గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
నమస్తే, నేను మీ Teja. Fourth estate news channel ప్రేక్షకులకు కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా గణనాథుడికి ఇప్పటికే విశేషంగా కొద్దిసేపటి క్రితమే కూడా పూజా కార్యక్రమాలను కూడా ప్రారంభమైన పరిస్థితి. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే వేల సంఖ్యలో గణనాథుడిని రూపొందించారు సంబంధిత కమిటీ సభ్యులు. గ్రామ స్థాయి నుంచి కూడా పట్టణాలు, నగరాల్లో కూడా ప్రత్యేకించి విద్యుత్ దీపాలంకరణతో కూడా భారీ స్థాయి సెట్టింగ్లతో కూడా గణనాథుడిని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలో ఉన్నటువంటి లంబోదర సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి లంబోదర ఉత్సవ సమితి గణేష్ సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ భారీగా కూడా ఏర్పాట్లు చేశారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఏడాది ఇక్కడ ఏర్పాట్లు మరింత ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏడాది రెండవ సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేసేందుకు ఇక్కడ కమిటీ సభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకసారి మనం విజువల్స్లో చూద్దాం. పూర్తి సంఖ్యలో ప్రతి ఏడాది కూడా జరిగేటువంటి యొక్క వినాయక చవితి ఉత్సవాలకు యొక్క లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ భారీ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. ఈ ఏడాది త్రిశూర్ గణపతితో కూడా పూణేలో ఉండేటువంటి గణనాథుని తరహాలో కూడా ఇక్కడ రూపొందించారు. భారీగా పెద్ద సంఖ్యలో తమ ఇళ్లలో పూజా కార్యక్రమాలు ముగించుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన గణనాథుని చూసేందుకు ఇక్కడ గణనాథుని చూసి పూజా కార్యక్రమం నిర్వహించేందుకు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకసారి మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఏదైతే ఈ ఏడాది వినూత్న రీతిని కూడా ఈ యొక్క ఉత్సవ కమిటీ శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చి గణనాథుని దర్శించుకున్న అనంతరం ఎవరైతే కోరికలు కోరుకున్నారో వారు ఇక్కడ ఒక పసుపు కొమ్మతో కూడా ఉన్నటువంటి ఇక్కడ ఏర్పాటు చేసిన కోరికల గుంజకు వాళ్ళు కోరికన కోరిక ప్రకారం కూడా ఇక్కడ పసుపు కొమ్మను కడుతున్నారు. ఏదైతే ఈ ఏడాది కమిటీ సభ్యులు చెప్పినటువంటి మాట ప్రకారం ఈ యొక్క కోరికల గుంజకు వాళ్ళు కోరుకున్న కోరిక ఇక్కడ పసుపు కొమ్మను కట్టిన తర్వాత నిమజ్జనం రోజున కూడా ఈ యొక్క కోరికలు ఎవరైతే కోరుకున్నారో ఆ పసుపు కొమ్ములన్నింటిని కూడా ఒక హారంగా ఏర్పాటు చేసి గణనాథుని మెడలో ధరించిన అనంతరం నిమజ్జన కార్యక్రమంలో కూడా తీసుకెళ్లి అక్కడ నిమజ్జనం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరోవైపు మరొక గుంజను ఏర్పాటు చేశారు. అక్కడ ఎవరైతే పోయిన ఏడాది కోరికలు నేర్చుకుని నెరవే నెరవేరిన వారు ఎవరైతే ఉన్నారో ఆ పసుపు కొమ్మను ఇక్కడ మరొక గుంజను ఏర్పాటు చేశారు. కోరిక నెరవేరిన తర్వాత ఇక్కడ పసుపు కొమ్మ కడితే నిమజ్జనం రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కూడా యొక్క పసుపు కొమ్మని ప్రసాదంగా కూడా కొంతమంది భక్తులకి పసుపు కొమ్మని ఇచ్చేటువంటి ప్రక్రియకు తీసుకోవచ్చు అని చెప్పేసి కమిటీ సభ్యులు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. మనం ఒకసారి ఈ యొక్క లంబోదర సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి లంబోదర గణనాథుని మండపంలోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ మహావిష్ణువు రూపంతో కూడా మరోవైపు మహాశివుడితో కూడా ఒక ఏదైతే విగ్రహాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఒక ఆర్టిఫిషియల్ సంబంధించి భారీ సెట్టింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే ఈ యొక్క లంబోదర సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి గణనాథునికి సంబంధించి ఫొటోస్ కావచ్చు, వీడియోస్ అన్ని కూడా వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. చూస్తున్న పెద్ద సంఖ్యలో భక్తుల తాకిడి ఇప్పుడే పెరుగుతుంది. గణనాథుని దర్శించుకునేందుకు పూర్తి స్థాయిలో భక్తులు కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఏదైతే ఈ యొక్క లంబోదర గణేష్ సెంటర్ కూడా ప్రతి ఏడాది చాలా ఉత్సాహంతో కూడా ఇక్కడ కమిటీ సభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడ రా వస్తున్నటువంటి భక్తులకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటన చూసుకోకుండా భారీగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. మరోవైపు మహిళలు, ప్రత్యేకించి మహిళలు కావచ్చు, అట్లాగే కొంతమంది భక్తులందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కొంతమంది కమిటీ సభ్యులు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మదన్ గారు నమస్తే. ఏంటి ఎలాంటి ఊహ ఊహించినటువంటి ఏర్పాట్లు చేశారు, ఏం చెప్తారు? ఏడాది ఆ లంబోదర సెంటర్ ఉత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎలా ఉందంటారు ఈరోజు పండుగ రోజు?
ముందుగా ఫోర్త్ ఎస్టేట్ యాజమాన్యానికి మరియు ఫోర్త్ ఎస్టేట్ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. గత సంవత్సరం మేము వినాయక చవితి ఇక్కడ మాగుంట లేఅవుట్ లంబోదర సెంటర్లో ప్రారంభించాం. అత్యంత ప్రాచీనమైనటువంటి ఈసారి పురాతనమైనటువంటి ఆలయం ఏదైతే పూణే మహారాష్ట్ర పూణేలోని ఉన్నటువంటి ఆలయ నమూనాన్ని తీసుకొని వచ్చి ఈసారి త్రిశూద్ది గణపతి ఆలయం మూడు తొండాలతో వినాయకునికి ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు మనం ప్రారంభించడం జరిగింది. ఈరోజు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో కార్యక్రమం ఉంటుంది. స్వయంభూ వినాయకునికి ప్రత్యేకమైన పూజలు. రెండో రోజు రేపు అనగా ఉదయం ఏడు గంటల నుంచి విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే పదివేల మంది విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఉట్టి కొట్టే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీ మూడు వేల కేజీల పూలతో ప్రతి భక్తుడి చేత పూలు చెల్లించే కార్యక్రమం పూలాంగి సేవా కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక నాలుగవ రోజు సాయంత్రం ఆరు గంటలకు మెగా మ్యూజికల్ ఈవెంట్, ఈ సినీ హీరోలు, సినీ తారలు, సినీ కళాకారుల చేత వాళ్ళ నృత్య ప్రదర్శనలు ఉంటాయి. అదేవిధంగా ఆ రోజే లడ్డు పాట మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ పోయిన సంవత్సరం ఎనిమిది లక్షల ఒక వెయ్యి లడ్డు పాట ప్రారంభించింది. ఈ సంవత్సరం కూడా లడ్డు వేలంపాట కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఐదవ రోజు అంటే ముప్పై ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి నగరోత్సవం ప్రారంభమవుతుంది. ఇరవై ఐదు కళా సంఘాలు, కళా బృందాలతో కలిపి పెద్ద ఎత్తున నెల్లూరు నగరోత్సవంలో వినాయకుడిని తిరిగే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున నగరోత్సవం, నిమజ్జనోత్సవం ఉంటుంది.
సో ఇది పెద్ద సంఖ్యలో కూడా ఏడాది సంబంధించి భారీ గణనాథుడిని కూడా రూపొందించారు. ఒకసారి మనం విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఇదే త్రిశూర్ గణపతి భారీ పెద్ద సంఖ్యలో కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. రెండవ ఏడాది కూడా ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కూడా భక్తులు ఇక్కడ చేరుకుంటున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి విజువల్స్ చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే కూడా భారీ గణనాథుడు కూడా ప్రత్యేకించి పూజా కార్యక్రమాలను కూడా నిర్వహించిన పరిస్థితుంది. అయితే ఇప్పటికీ ఐదు రోజుల పాటు నిర్వహించే యొక్క భారీ గణనాథుని యొక్క మహోత్సవానికి సంబంధించి ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా పూర్తి స్థాయిలో భక్తులు ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, అంతేకాకుండా ప్రత్యేకించి నిమజ్జన కార్యక్రమం వరకు కూడా ప్రతిరోజు కల్చరల్ ఈవెంట్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో విఐపీలు దర్శనం ఉంటుంది. మరోవైపు పబ్లిక్ కూడా ప్రత్యేకించి సందర్శనార్థం పూలంగి సేవ లాంటి కార్యక్రమాలు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి Teja, fourth estate, Lambodara centre నుంచి.